Welcome to T G twenty four T V. నేను మిస్మలత. హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండలం నుండి స్టేషన్ గణపురం నియోజకవర్గం కో కన్వీనర్ గురిజాల వీరన్న ఆధ్వర్యంలో ధర్మసాగర్, వేలేరు మండలాల బిజెపి కార్యకర్తలు ఆరూరి రమేష్ గెలిపే లక్ష్యంగా నినాదాలు చేస్తూ కమలం పువ్వు గుర్తుకే మన ఓటు అంటూ నినాదాలు చేస్తూ ద్విచక్ర వాహనాలపై నామినేషన్ వేసే స్థలానికి బయలుదేరారు.
ఈ కార్యక్రమంలో మునుగోడు అసెంబ్లీ ఇన్ఛార్జ్ చిలుక విజయరావు, మండల అధ్యక్షులు చట్ల రాజుగౌడ్, ఎస్సీ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి సదానందం, కిసాన్ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి దుస్సరాములు, ఓబీసీ మండల అధ్యక్షులు పూల శ్రీనివాస్, ఎస్సీ మోర్చా మండల అధ్యక్షులు చిలుక కిరణ్, మండల స్థాయి, గ్రామ స్థాయి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఫోటో తీసి నేను నిలబడ్డప్పుడు.
నేను Gurazala Veeranna, Ganapuram Ganapuram station Ghanpur constituency co convener, మాజీ పిఎస్ఐ చైర్మన్. ఆరూరి రమేష్ నామినేషన్ కార్యక్రమానికి భారీగా తరలి వెళ్తున్న బిజెపి కార్యకర్తలు మరియు నాయకులకు, రెండు మండలాల వేలేరు మరియు బిజెపి కార్యకర్తలకు, వేలేరు ధర్మశాల మండల కార్యకర్తలకు నా యొక్క నమస్సుమాంజలు.